నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం. భారత్ మాతా కీ. కరీంనగర్కు విచ్చేస్తున్నటువంటి బిజెపి రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి సమావేశానికి అర్బన్ మండలంలోని అన్ని గ్రామాల నుంచి, అన్ని బూతుల నుంచి కార్యకర్తలం, నాయకులం అందరం కూడా పెద్ద ఎత్తున ఈరోజు కరీంనగర్ సమావేశానికి తరలి వెళుతున్నాం. స్థానిక సంస్థలే లక్ష్యంగా ఈరోజు బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు బూత్ కమిటీలతో అలాగే సీనియర్ నాయకులతో నిర్వహిస్తున్నటువంటి సమావేశం రానున్న రోజులలో గ్రామాలలో, స్థానిక సంస్థలలో పార్టీ బలోపేతం అవుతుంది. పార్టీ గెలుపు దిశగా వారు దశ దిశ నిర్దేశం చేయడానికి కరీంనగర్ వస్తున్నారు. ఆ సమావేశాన్ని విజయవంతం చేయడానికి అర్బన్ మండలం నుండి దాదాపు ఒక 100 మందిని పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నాం.